Welcome to D24 news. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అత్యంత దుర్మార్గమైందని విజయనగరం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జెడ్పీ చైర్మన్ మరియు భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు మండిపడ్డారు. ప్రభుత్వ నిర్ణయానికి నిరసనగా ఈరోజు ధరంపురిలోని తన క్యాంపు కార్యాలయంలో వద్ద వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి ఆయన ప్రభుత్వ జీవో ప్రతులను భోగిమంటల్లో వేసి దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో సామాన్యుల నడ్డి విరుస్తుందని విమర్శించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడితే భవిష్యత్తులో కరోనా వంటి విపత్తులు సంభవించినప్పుడు సామాన్య ప్రజలకు వైద్యం అందడం గగనమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకురాలు మజ్జి సిరి సహస్ర, నెల్లిమర్ల యువజన విభాగ అధ్యక్షులు బడ్డుకొండ ప్రదీప్, రాష్ట్ర పార్టీ కార్యదర్శి కెవి సూర్యనారాయణరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శులు వరి నరసింహమూర్తి, ఇప్పిలి అనంత్, గొర్లె రవికుమార్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు జనార్దన్, యువజన విభాగ అధ్యక్షులు అవినాష్, ఎస్సీ విభాగ అధ్యక్షులు జైహింద్ కుమార్, ప్రచార విభాగ అధ్యక్షులు వలిరెడ్డి శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు పతివాడ అప్పలనాయుడు, వరహాల నాయుడు, తెర్లం వైఎస్ ఎంపీపీ సత్యనారాయణ పాల్గొన్నారు.
ఈ విధానం తప్పు. ఇది దేశంలోనే ఎక్కడా లేని విధానాన్ని తీసుకొస్తున్నారు. దీనివల్ల పేదవాడికి వైద్యం గాని, వైద్య విద్య గాని, లేదా మధ్యతరగతి కుటుంబీకుడికి వైద్యం గాని, వైద్య విద్య గాని అందకుండా పోతుంది అని చెప్పి ఈ విధానం మంచిది కాదని చెప్పినా కూడా ఇవాళ ఈ ప్రభుత్వం గుడ్డిగా మాకు అధికారం ఉంది, మా అధికార బలంతో మేమేమైనా చేసుకుంటాం అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్న వారి నిర్ణయానికి మరి.